మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈ సమయంలో వాక్యమును మనము జ్ఞాపకం చేసుకుందాం. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం నుండి ఇరవై మూడవ వచనం వరకు చదువుకుందాం. John chapter fourteen and verse twenty one to twenty three. ఇక్కడ చదువు ఇక్కడ రాయబడిన వాక్య ప్రకారము ఇరవై ఒకటో వచనం, నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొనివాడే నిన్ను ప్రేమించేవాడు, నన్ను ప్రేమించేవాడు నా తండ్రి వలన ప్రేమింపబడును, నేనును వానిని ప్రేమించి వానికి నన్ను కనుపరుచుకుందునని చెప్పాను. మనము దేవుని ఆజ్ఞల గురించి మనము ధ్యానిస్తూ ఉన్నాము. సామెతల గ్రంథం మూడవ అధ్యాయము మొదటి వచనం ప్రకారము, నా కుమారుడా నా ఉపదేశమును మరువకుము, నా ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొనుము అనే వాక్యమును మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఈ సమయంలో ఆ మాటను బట్టి దేవుడు మనకి కొన్ని విషయాలు మనతో మాట్లాడుతున్నాడు. ఆ మాటగా యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై వచనంలో దేవుడు ఈ మాట తెలియజేస్తున్నాడు. ఎవరైతే ఆయన ఆజ్ఞను అంగీకరిస్తారో, వాటిని గైకుంటారో వారిని దేవుడు ఏం చేస్తాడంట? దీవిస్తాడు వాక్యంలో రాయబడింది. అలాగే మరొక మాట చెప్తుంది, నన్ను ప్రేమించేవాడు, ఎవరైతే నా ఆజ్ఞలు గైకుంటారో, నా మాట గైకుంటారో వారు నన్ను ప్రేమించేవారు. అలాగే నన్ను ప్రేమించేవాడు నా తండ్రి వలన కూడా ప్రేమింపబడును అంటున్నాడు. ఎవరైతే ఆయన ఆజ్ఞలు గైకుంటారో, ఆయన ఆ ప్రేమిస్తారో, ఆయన కట్టడ అంగీ ఆయన కట్టడలు గైకుంటారో అటువంటి వారినంట తండ్రి కూడా ప్రేమిస్తాడంట. అలాగే ఆ మరొక మాట, నేనును వానిని ప్రేమించి వానికి నన్ను కనపరుచుకుందును అంటున్నాడు. దేవుడు వారికి కనపరుచుకుంటాడు. అలాగే మరొక మాట జ్ఞాపకం చేసుకుంటే ఇరవై మూడవ వచనంలో, ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము. ఆయన ఆజ్ఞలు గైకుంటే, ఆయన ఆజ్ఞలు హృదయపూర్వకంగా మనం పాటిస్తే ఆయన మనలో నివాసిస్తాడంట. ఆయన చక్కని మాట రాయబడింది కదా, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము. దేవుడే మన యొద్దకు వచ్చి మనతో నివసిస్తాడైనా, మనతో సహవాసం చేస్తాడైనా, మనతో ముచ్చటిస్తాడైనా. దేవుని సహవాసము, దేవుని కృప నిజంగా ఎంత గొప్పది ఈ లోకంలో. దేవునిదే మనతో సహవాసం చేస్తే, ఆయనతో ఆయన మనతో నివసిస్తే మనకి ఎంత మేలు, ఎంత ఆశీర్వాదం. అట్టి